ఆ రోజు ఏది మిడ్ మానేరు కాడ, అదే వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉంటే మల్లన్న సాగర్ పేరుతోటి మీరు పోయి బీఆర్ఎస్ ప్రభుత్వం ముంచింది వాళ్ళను. అదే విధంగా మరి భువనగిరి కాడ ఏదో రాష్ట్రపతులు లేకుంటే ఫ్లైఓవర్ కావాలని వందల ఇండ్లను ఖాళీ చేయించారు. వందల ఏళ్ళ నుంచి ఉన్నటువంటి వాళ్ళను మేము తొలగించేది అక్రమ కట్టడాలను. అక్రమంలో ఉన్నా కూడా పేదవాళ్ళు అయితే వాళ్ళ పట్ల కన్సర్న్తో ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి గత ప్రభుత్వం కూల్చండి తెంచండి అన్న వీడియోలన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. మీరు ఉన్నప్పుడేమో కూల్చేయచ్చు, మాట్లాడితే వాళ్ళను బందోబస్తు పెట్టి విపరీతంగా చేసి ఇవాళ మొసలి కన్నీరు గడుస్తున్నారు హరీష్ రావు, కేటీఆర్. అయ్యా మిడ్ మానేరు రండి, లేకుంటే మల్లన్న సాగర్ రండి. మరి ఇవన్నీ మీరు ముంచినప్పుడు వాళ్ళని ఎంత బలవంతంగా చేసిరు. వాళ్ళ ఊర్లలోకి మనం వెళ్ళినాం, మీరు వెళ్ళిర్రు, వాళ్ళ ఊర్లలోకి మీరు వెళ్ళి ముంచిర్రు. కానీ ఇక్కడ ఉన్న నాలాల మీద ఉన్న చెరువుల మీదకి వచ్చి మరి అక్రమ కట్టడాలు జరిగితే వాటి మీద ప్రభుత్వము యాక్షన్ తీసుకుంటుంది. కాబట్టి వాళ్ళను సెటిల్ చేస్తూ యాక్షన్ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ పాపం చేయనటువంటి వాళ్ళు, ఏ ఆక్రమణ లేనటువంటి వాళ్ళు ఇవాళ ఎందుకు మునిగిపోవాలి చెప్పండి? ఏ ఇప్పుడు కొంతమంది hyderabad అంటారు, అరే నేను ఇది మూడు కోట్లు పెట్టి కట్టుకున్నా కానీ వరద వచ్చి నా ఇల్లు మునిగింది. వరద ఎట్లా